ప్రేమకు సరిహద్దులు ఉంటాయా? కనికరానికి హద్దులు గీయగలమా? మన హృదయం ఎవర్నైనా ద్వేషించినప్పుడు దేవుని హృదయం వారికోసం కూడా తప్పిస్తుందని నమ్మగలమా? ఈరోజు మనం వినబోయే కథ దేవుని ఆజ్ఞ నుండి పారిపోయిన ఒక ప్రవక్తది. దేవుని అనంతమైన కరుణను అర్థం చేసుకోవడానికి సముద్రపు లోతుల్లోకి, ఒక పెద్ద చేప కడుపులోకి, చివరకు తన శత్రువుల నగరంలోకి ప్రయాణించిన యోనా కథ ఇది. అనేక సంవత్సరాల క్రితం యోనా అనే దేవుని ప్రవక్త ఉండేవాడు. ఒకరోజు దేవుని స్వరం యోనాకు స్పష్టంగా వినిపించింది. యోనా, నీవు లేచి నినవే అనే ఆ గొప్ప నగరానికి వెళ్ళు. వారి దుర్మార్గపు క్రియలు నా దృష్టికి వచ్చాయి. వారు పశ్చాత్తాపపడకపోతే ఆ నగరాన్ని నాశనం చేస్తానని నా తరఫున ప్రకటించు. ఈ మాట వినగానే యోనా గుండె భయంతో కోపంతో నిండిపోయింది. నినవే, అది ఇశ్రాయేలీయుల భయంకరమైన శత్రువుల రాజధాని. వారు క్రూరులు, దయలేనివారు. నేను వెళ్లి ప్రకటిస్తే వారు విని పశ్చాత్తాపపడితే దేవుడు వారిని క్షమిస్తాడు. నా శత్రువులు నాశనం కాకుండా నేనెందుకు సహాయం చెయ్యాలి అని యోనా అనుకున్నాడు. అందుకే యోనా దేవుణ్ణుండి పారిపోవాలని నిర్ణయించుకున్నాడు. నినవేకు వెళ్ళునానికి బదులుగా అతను ఓడరేవుకు పరుగెడతాడు. అక్కడ తర్సీసు అనే దూర ప్రాంతానికి దేవుని సన్నిధి నుండి పారిపోయేందుకు సిద్ధంగా ఉన్న ఓడను చూశాడు. డబ్బు చెల్లించి ఓడ ఎక్కి అడుగుభాగానికి వెళ్లి గాఢ నిద్రలోకి జారుకున్నాడు. కాని ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని సృష్టించిన దేవుణ్ణుండి ఎవరైనా ఎక్కడికి పారిపోగలరు? యోనా పారిపోతున్నాడని దేవునికి తెలుసు. ఆయన సముద్రం మీద ఒక భయంకరమైన తుఫానును సృష్టించాడు. ఓడ బద్దలయ్యేంతగా పెద్ద గాలి వీచింది. నావికులు భయంతో వణికిపోయారు. తమ తమ దేవుళ్లకు మొరపెట్టుకున్నారు. ఓడను తేలిక చేయడానికి సరుకులను సముద్రంలో పడేశారు. అప్పుడా ఓడ కెప్టెన్ నిద్రిస్తున్న యోనా దగ్గరకు వచ్చాడు. ఓయ్, ఇది నిద్రపోయే సమయమా? లే, నీ దేవునికి ప్రార్థించు. బహుశా నీ దేవుడైనా మనల్ని కనికరించి రక్షిస్తాడేమో అన్నాడు. తుఫాను ఆగలేదు. అప్పుడు నావికులు, ఈ కీడు మనలో ఎవరివలన వచ్చిందో తెలుసుకోవడానికి చీట్లులేద్దాం అనుకున్నారు. వారు చీట్లు వేయగా ఆ చీటి యోనా పేరే చూపించింది. వారు యోనాతో, నిజం చెప్పు, నీ వలనేనా ఈ ఆపద? నీ పనేంటి? నీ దేవుడెవరు అని నిలదీశారు. యోనా భయంతో ఒప్పుకున్నాడు. నేను హెబ్రీయుడను, సముద్రాన్ని భూమిని సృష్టించిన దేవునియందు భయభక్తులు గలవాడను. నేను ఆయన ఆజ్ఞను మీరి ఆయన సన్నిధి నుండి పారిపోతున్నాను. నావలనే ఈ భయంకరమైన తుఫాను వచ్చింది. నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, అప్పుడు తుఫాను ఆగిపోతుంది అన్నాడు. ఆ నావికులకు అతన్ని పడేయడానికి ఇష్టం లేకపోయినా తుఫాను మరింత పెరగడంతో వారు దేవునికి ప్రార్థించి యోనాను ఎత్తి సముద్రంలో పడేశారు.
ఆ క్షణమే వారు యోనాను పడవేయగానే ఆ ఉగ్ర సముద్రం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. యోనా సముద్రపు అలల్లో మునిగిపోతున్నాడు. ఇక అంతా అయిపోయిందనుకున్నాడు. కాని దేవుని కథ అక్కడ ముగించలేదు. యోనాను మింగడానికి దేవుడు ఒక బ్రహ్మాండమైన పెద్ద చేపను నియమించాడు. ఆ చేప యోనాను మింగేసింది. 3 పగళ్లు 3 రాత్రులు యోనా ఆ చేప కడుపులోని చీకటిలో ఉన్నాడు. అది ఒక సజీవ సమాధి. ఆ భయంకరమైన ఒంటరితనంలో, ఆ లోతైన చీకటిలో యోనా తన తప్పును తెలుసుకున్నాడు. పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థించాడు. దేవా, నా ఆపదలో నీకు మొరపెట్టాను. నీవు నాకు జవాబిచ్చావు. నన్ను క్షమించు. నేను ఆయన ఆజ్ఞను మీరాను. రక్షణ నీ నుండి మాత్రమే వస్తుంది. నేను నీకు నా మొక్కులు చెల్లిస్తాను. దేవుడు యోనా హృదయపూర్వక ప్రార్థనను విన్నాడు. దేవుని ఆజ్ఞతో ఆ పెద్ద చేప యోనాను పొడినేలమీద కక్కేసింది. యోనా ఒడ్డున నిలబడి ఉండగా దేవుని స్వరం రెండవసారి వినిపించింది. యోనా, నీవు లేచి నినవే నగరానికి వెళ్ళి నేను నీకు ఆజ్ఞాపించిన మాటను ప్రకటించు. ఈసారి యోనా ఎదురు చెప్పలేదు. దేవుని మాటకు లోబడి నినవేకు బయలుదేరాడు. అది చాలా పెద్ద నగరం. యోనా నగరంలో ప్రవేశించి ధైర్యంగా ఇలా ప్రకటించడం మొదలుపెట్టాడు. ఇంకా 40 రోజులే, 40 రోజుల్లో నినవే నగరం నాశనమవుతుంది. అతను చెప్పిందింతే. కాని ఆ మాటల్లో దేవుని అధికారముంది. అప్పుడు చరిత్రలోని అతిపెద్ద అద్భుతం జరిగింది. ఆ క్రూరమైన నినవే ప్రజలు యోనా మాటలను నమ్మారు. వారు దేవుని సందేశానికి భయపడ్డారు. రాజు నుండి సామాన్యుడు వరకు అందరూ ఉపవాసం ప్రకటించారు. రాజు తన సింహాసనం మీద నుండి దిగి రాజవస్త్రాలు తీసివేసి గోనెపట్టు కట్టుకొని బూడిదలో కూర్చున్నాడు. ప్రతి ఒక్కరూ తమ చెడు మార్గాలను, తాము చేస్తున్న హింసను విడిచిపెట్టాలి. దేవునికి ప్రార్థించాలి. బహుశా దేవుడు మనపై జాలిపడి మనసు మార్చుకొని మనల్ని నాశనం చేయకుండా ఆగిపోతాడేమో అని రాజు ఆజ్ఞాపించాడు. ప్రజలు నిజంగా పశ్చాత్తాపపడడం దేవుడు చూశాడు. ఆయన తన మనసు మార్చుకున్నాడు. తాను చేస్తానన్న నాశనాన్ని వారి మీదికి తీసుకురాలేదు. ఆ నగరానికి ఏ కీడూ జరగలేదు. కాని ఇది చూసి యోనాకు తీవ్రమైన కోపం వచ్చింది. దేవుడు తన శత్రువులను క్షమించడం అతనికి అస్సలు నచ్చలేదు. అతను దేవునితో వాదించాడు. దేవా, నాకు ముందే తెలుసు నీవు కృపా, కనికరం, దయా, శాంతం గలవాడివని. అందుకే కదా నేను పారిపోయాను. నా శత్రువులను క్షమించావు. ఇక నన్ను బ్రతకనివ్వకు, నా ప్రాణం తీసేయి అని యోనా అన్నాడు. దేవుడు శాంతంగా అడిగాడు, యోనా, నీవిలా కోపపడటం న్యాయమేనా?
యోనా సమాధానం చెప్పకుండా నగరానికి బయట ఒక పందిరి వేసుకుని కూర్చున్నాడు. ఆ నగరానికి ఏం జరుగుతుందో చూడాలని అక్కడే ఎదురుచూస్తున్నాడు. అప్పుడు దేవుడు యోనాకు ఒక పాఠం నేర్పాలనుకున్నాడు. ఆయన ఒక స్వరమొక్కను మొలకేలా చేశాడు. అది పెరిగి యోనాకు ఎండ తగలకుండా నీడనిచ్చింది. దానికి యోనా చాలా సంతోషపడ్డాడు. కాని మర్నాడు దేవుడు ఆ మొక్కను తినడానికి ఒక పురుగును పంపాడు. అది వాడిపోయి ఎండిపోయింది. ఆ తరువాత వేడి గాలి, సూర్యుని ఎండ యోనా తలకు తీవ్రంగా తగిలాయి. యోనా సొమ్మసిల్లి, నేను బ్రతకడం కన్నా చావడమే మేలు అని మళ్ళీ అన్నాడు. అప్పుడు దేవుడు యోనాతో మాట్లాడాడు. ఆ మాటలు యోనాతో మాత్రమే కాదు, మనందరితో. ఓ యోనా, నీవు కష్టపడి నాటని, నీవు పెంచని, ఒక్క రాత్రిలో పుట్టి ఒక్క రాత్రిలో వాడిపోయిన ఈ చిన్న మొక్క కోసం నీకింత జాలి కలిగింది. మరి తమ మంచి చెడులు తెలియని 1,20,000 మందికి పైగా ప్రజలు, ఎన్నో పశువులు ఉన్న ఈ గొప్ప నినవే నగరం కోసం నాకు జాలి కలగకూడదు? కథ అక్కడే ముగిస్తుంది. దేవుని ఆఖరి ప్రశ్న గాలిలో నిలిచిపోతుంది. యోనా సమాధానం ఏమిటో మనకు తెలియదు. కాని ఆ ప్రశ్న మనకోసమే. మన ప్రేమ ఎక్కడ ముగుస్తుంది? మన కరుణకు మనం గీసుకున్న సరిహద్దులు ఏమిటి? యోనా కథ మనకు నేర్పేది ఒక్కటే. దేవుని ప్రేమ, ఆయన కనికరం మనం ఊహించలేనంత విశాలమైనది. అది మన స్నేహితులకే కాదు, మన శత్రువుల వరకు కూడా వ్యాపిస్తుంది. ఎందుకంటే ఆయన దృష్టిలో పశ్చాత్తాపపడే ప్రతి హృదయం రక్షించబడడానికి యోగ్యమైనది.
Created by Christ Centered Ministries. Help us spread the word. Don't forget to like, share, and subscribe.